నెల్లూరు నగరంలోని కస్తూర్బా కళాక్షేత్రంలో జన్ భాగీధరి కార్యక్రమం ఘనంగా ప్రారంభమైంది. ప్రతి ఒక్కరిలో అంబేద్కర్ స్ఫూర్తి నింపేలా డాక్టర్ బిఆర్ అంబేద్కర్ జీవిత విశేషాలు, దేశానికి చేసిన సేవలపై విద్యార్థుల నృత్య ప్రదర్శనలు, వక్తల సందేశాలు, చర్చాగోష్ఠి కార్యక్రమాలని నిర్వహించారు. కార్యక్రమానికి joint collector Kurmanath, commissioner Vikas Marmat, ZP CEO Chiranjeevi, DRDA PD Sambasivareddy, జిల్లా స్థాయి అధికారులు, విద్యావేత్తలు, స్వచ్ఛంద సంస్థల నిర్వాహకులు, నగర ప్రముఖులు, వక్తలు, విద్యార్థిని విద్యార్థులు ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు. జై భీమ్, జోహార్ అంబేద్కర్ నినాదాలతో కస్తూర్బా కళాక్షేత్రం మారుమోగింది. అంబేద్కర్ విగ్రహానికి పూలమాలలు వేసి ఘన నివాళి అర్పించారు.
దయచేసి అందరూ ఒక్కసారి నిలబడవలసిందిగా ప్రార్థిస్తున్నాను. వారికి పుష్పాంజలి అర్పించే సమయంలో మనం కూడా మన గౌరవాన్ని చాటుకుందాం.
మనం ఇది program basically to talk about the past of Doctor Bhimrao Ambedkar garu and it
ఈ డిస్కషన్, ఈ చర్చా వేదిక ఏదైతే ఉందో దాంట్లో ఒక 6 క్వశ్చన్స్ పెట్టడం జరిగింది. 6 టాపిక్స్ ఇవి. ముఖ్యంగా రాజ్యాంగం రచించినప్పుడు ఏవైతే అందులో పొందపరచబడిన అంశాలు ఉన్నాయో 1947 అంటే మనం మీ అందరికీ తెలుసు, 49లో మనం అడాప్ట్ చేసుకున్నాం, 50 నుండి అమల్లోకి వచ్చింది. అప్పుడే ఊహించి 2024లో కూడా ఎలా ఉంటుంది అనేది, భారత సమాజం ఎలాగుంటుంది అని చెప్పి ఊహించి ఆ రోజే రచించడం జరిగింది. అంటే అంత ముందు చూపున్న దార్శనికుడు అన్నది ఎవరు ఉండరు భారతదేశంలో. అటువంటి అంబేద్కర్ గారి గురించి ఈరోజు స్మరించుకోవడం కానీ, లేకపోతే నెక్స్ట్ వన్ అతని గురించి ఈరోజు మనం చర్చించుకోవడం కానీ ఎంతైనా అవసరం. ఇటువంటి అదృష్టం కలిగింది అంటే నిజంగా నేను ఒక్క విషయం చెప్తానండి మీ అందరికీ కూడాను. కలెక్టర్ గారు ఈరోజు ఈ ప్రోగ్రామ్కి అటెండ్ అవ్వాలి. యాక్చువల్గాను అతను ఫోన్ చేసి ఒకటే అన్నారు, ఒక మంచి కార్యక్రమాన్ని మిస్ అయ్యాను, నేను ఇది జీవితాంతం బాధపడతానని చెప్పేసి చెప్పడం జరిగింది. అంటే ఈ చర్చా వేదిక ఎంత ఇంపార్టెంట్, ఎంత బాగుంటుందని చెప్పేసి మీ అందరికీ కూడా తెలియజేసుకుంటున్నాం. అలాగే ఏమైనా ఇంపార్టెంట్ పాయింట్స్ ఉంటే మాత్రం ఇక్కడ విద్యార్థులు ఉన్నారు, అందరూ కూడా ఏమైనా ఇంపార్టెంట్ పాయింట్స్ మీకు తెలియనివి కానీ ఏమైనా కానీ ఈ చర్చా వేదికలో కానీ వస్తే నోట్ చేసుకుంటారని చెప్పి ఆశిస్తున్నాం. అలాగే పెద్దవాళ్ళు అందరూ కూడా చాలామంది ఇక్కడికి అటెండ్ అయి ఉన్నారు. ఈ కార్యక్రమాన్ని సద్వినియోగం చేసుకోవాలి. ఎందుకంటే ఈ కార్యక్రమానికి అటెండ్ అయ్యే అవకాశం నాకు వచ్చినందుకు నేను చాలా చాలా అదృష్టంగా భావిస్తున్నానండి. సో ఇప్పుడు ఈ కార్యక్రమాన్ని స్టార్ట్ చేయాల్సిందిగా సిఇఓ జిల్లా పరిషత్తును కోరుకుంటున్నాను. Thank you అండి.
Vikram Simhapuri University.
ఇక్కడ చాలామందికి ఆనాటి సామాజిక విషాదం అర్థం కాకపోవచ్చు. ఒక మనిషిని మరొక మనిషి ఎంత తీవ్రంగా కులం పేరుతో అవమానించబడ్డారు అంటే అది మాటల్లో చెప్పలేము. ఒక వ్యక్తి అభ్యసించిన విద్య కులం పేరుతో అవమానించబడింది. అతని సంస్కారం కులం పేరుతో అవమానించబడింది. అతను నేర్చిన నైపుణ్యం కులం పేరుతో అవమానించబడింది. అతని యొక్క ప్రతి చర్య ప్రతిచర్య కులం పేరుతో అవమానించబడ్డాయి. దానికి
దార్శనికుడుగా అంటే మా చెప్పారు మన కార్యక్రమం పిలిస్తే. సో అంటే కొన్ని దశాబ్దాలు శతాబ్దాల తర్వాత కూడా సమాజం ఎలా ఉండాలి, ఎలా అన్ని వర్గాలకి సమాన హక్కులు కల్పించాలి అనే అంశాన్ని మన రాజ్యాంగములో సూచించడం అనేది ఎంతో ముందు చూపు ఉంటే కానీ చేయలేరు. సో అంబేద్కర్ గారు చాలా ముందు చూపుతో మన రాజ్యాంగంలో వివిధ వర్గాలకు, మహిళలకు, అలాగే వివిధ రకాలైనటువంటి శారీరక మానసిక బలహీనత అన్ని రకాలున్న వాళ్ళ యొక్క అంశాలను చేశారు. Not only హక్కుల గురించే కాకుండా అలాగే మన యొక్క ప్రభుత్వం యొక్క విధులను కూడా దాంట్లో సూచించడం అనేది జరిగింది. అలాగే ఒక స్ఫూర్తి ప్రదాత. సో ఎప్పుడు కూడా ఒక సమాజాన్ని ఉద్ధరించాలి అంటే ఒక అభివృద్ధి సాధించాలంటే ఫస్ట్ తను పాటించాలి. తన విద్యావంతులు అయ్యారు, అలాగే తను చాలా శ్రమించారు. ఎన్నో రకాలైనటువంటి ప్రతి ఒక్కరూ ఈ రోజు జీవితంలో చిన్న చిన్న సంఘటనలకి మనం చలించిపోతూ ఉంటాము. అలా కాకుండా ఎన్నో రకాలైనటువంటి వడదొడుకులు ఎదుర్కొన్న తను ఏంటో తన్ను తాను నిర్మించుకొని తన సమాజంలో తన వర్గాల వారి నిర్మాణానికి కృషి చేశారు. అది ఇంకా ముందు తరాలకు తీసుకొని వెళ్ళాల్సిందిగా దాని మీద మనం చూడాల్సిన అంశం ఉంది.
Please stay silent. అంటే ఇప్పుడు మీకోసం డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు, మహాత్మా గాంధీ గారు అందరూ అంటే 100 ఇయర్స్ వరకు స్ట్రగుల్ చేశారు. తర్వాత స్వతంత్రం వచ్చింది మనకి. స్ట్రగుల్ చేశారు మీకోసం, బ్రిటిషర్స్తో గొడవ పెట్టి అంటే స్వతంత్రం తీసుకువచ్చారు కాబట్టి మీరు ఇక్కడ ఉన్నారు. వాళ్ళందరూ ఎవరి కోసం వచ్చారు? మీకు అంటే అవగాహన ఇవ్వడానికి, మీతో మాట్లాడడానికి వచ్చారు. అంటే చాలా అంబేద్కర్ గారు కాదు, అంటే శ్రీ పొట్టి రాములు గారు 56 డేస్ ఫాస్ట్ పెట్టి మీ అందరూ
గారు correct.
Good afternoon everyone. Respected Joint Collector garu, Municipal Commissioner garu, and the dais and off the dais, and dear colleagues and brothers and sisters. ఈరోజు 1920 వరకు కూడా అన్ని బుక్స్ కూడా గాంధీ వేరే వాళ్ళ మీద రాసేవాళ్ళు. 1920 నుంచి ఇప్పుడు దాకా కూడా భారతదేశంలో ఎక్కువ బుక్స్ రాసింది బిఆర్ అంబేద్కర్ గారి మీదే.
నెంబర్ సెకండ్, బుక్స్ ఎందుకు రాయాల్సి వచ్చింది అంబేద్కర్ గారి కంటే, సో ఇంతకుముందు రాసిన బుక్స్ అన్నీ కూడా 2 పాయింట్స్ మీద డిపెండ్ అయ్యేవి. ఒకటి పొగడడం, రెండోది బానిసత్వం చేయడం జనాల్ని. ఫస్ట్ టైం అంబేద్కర్ గారు దానికి వ్యతిరేకంగా బానిసత్వాన్ని పోగొట్టుకోవడానికి, నాలెడ్జ్ని పెంచుకోవడానికి, సెల్ఫ్ డిగ్నిటీ, సెల్ఫ్ రెస్పెక్ట్తో జీవించడానికి రాసిన పుస్తకాలు అందుకే బాగా ఫేమస్ అయ్యేవి. సెకండ్ పాయింట్ వచ్చి స్టాచ్యూస్. మన భారతదేశంలో కాకుండా ఈవెన్ వరల్డ్లో కూడా తవ్వితే భూమిని ఎక్కువ విగ్రహాలు బయటపడేది బుద్ధుడివి. భూమి మీద నిలబడి చూస్తే ఎక్కువ విగ్రహాలు కనబడేవి బాబాసాహెబ్ అంబేద్కర్ వారే. అంత గ్రేట్ అనమాట ఆయన. నెంబర్ థర్డ్ పాయింట్ వచ్చి బుద్ధిజం. ఆయన బుద్ధిజం ఎందుకు తీసుకున్నాడంటే, బుద్ధిజంలో ఏదైనా సమస్య వస్తే కారణం కనిపెడుతుంది, అది కారణం కనిపెడితే దానికి గ్యారంటీగా సొల్యూషన్ ఉంటుందని కనిపెడుతుంది, సొల్యూషన్ ఉంటే దానికి మార్గాలు కనిపెడుతుంది. సో ఆ విధంగా ఆయన చూపించిన దారిలో అందరు పోయి ప్రాబ్లమ్స్ అన్నీ పోగొట్టుకొని హ్యాపీగా బతకడానికి ఆయన బుద్ధిజం తీసుకున్నాడు. నెంబర్ 2 అది peaceful and indigenous to Indian continent. The only religion which is indigenous to Indian continent is Buddhism. Number fourth point, Ambedkar గారి గురించి బుక్స్లో చదవడం కాకుండా మనం ఏం నేర్చుకోవాలంటే 4 పాయింట్స్ నేర్చుకోవాలి. ఇప్పుడు చాలా ఘోరంగా ఉన్నాయి ఆ పరిస్థితులు పిల్లల్లో కానీ.